Hello friends, hi, welcome to my YouTube channel friends. అందరికీ very very good morning friends. చూసారుగా మార్నింగ్ క్లైమేట్ ఎలా ఉందో, సూపర్గా ఉంది. హలో ఫ్రెండ్స్, ఈరోజు ఒక పలక మీద మా అమ్మాయి చిన్న డ్రాయింగ్ వేసింది ఫ్రెండ్స్. ఆ డ్రాయింగ్ పర్లేదు, బాగానే ఉంది. ఆ డ్రాయింగ్ ఏంటో, ఆ డ్రాయింగ్ ఉన్న మీనింగ్ ఏంటో మా అమ్మాయి చెప్పిద్ది, అడిగి తెలుసుకుందాం రండి.
ఇది సూర్యుడు, ఇది వర్షం, ఇది ఇల్లు, ఇది గడ్డి. అయిపోయింది.
బాగుంది. ఎక్కడ స్కూల్లో నేర్పించారా లేకపోతే నువ్వే నేర్చుకున్నావా?
నేనే నేర్చుకున్నా, మా ఫ్రెండ్ నేర్పించింది.
నువ్వే నేర్చుకున్నావా? డ్రాయింగ్ భలే ఉందమ్మా, బాగుంది కదా?
బాగుంది. ఇది గేట్,
గేటా?
తలుపు.
తలుపు.
ఇక్కడ బొమ్మేసి మళ్ళీ తిరిపేసా.
ఆహా, గుడ్, నైస్, సూపర్ సూపర్గా ఉంది డ్రాయింగ్ నీది.
నేర్పించాను అన్నీ కూడా.
నేర్పిస్తావు కానీ నేను కూడా నేర్చుకుంటాలే, ఓకేనా?
Okay
Okay, done
done.
ఏం చేస్తారమ్మా?
నేను దయ్యాన్ని.
దయ్యమా? ఏం దయ్యం? తిండిపోతు దయ్యమా? కైరా హీరోనా? ఏం పేరు?
కైరా హీరా.
ఆగు, తీద్దామా దయ్యం అంట. రావట్లేదు దయ్యం.
నన్ను ఎట్ట తింటారు?
ఆగు ఆగు. ఏ
నేను ఎట్టేస్తాను నీకు.
ఆగు, అలా అనగాకమ్మా, అలా అనగాక మా భయం వేస్తుందమ్మా.
నేను సండేకి పోడలు పూసుకొని వస్తప్పుడు దయ్యం.
దయ పౌడర్ పూసుకుంటే దయ్యం అవరుగా. ఆగు, ఆపు ఆపు ఆపు. వీడియో మొత్తం నా ఫ్రెండ్స్ ఇప్పుడే జాబ్కి వెళ్ళి ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. నైట్ 9 అయింది ఫ్రెండ్స్. ఇప్పుడే వచ్చి డిన్నర్ చేశాను. డిన్నర్ చేసి ఇప్పుడే వ్లాగ్ చేద్దామని స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. ఈరోజు ఫ్రెండ్స్ మార్నింగ్ వేరే ఊరు వెళ్ళాను ఫ్రెండ్స్. అసలు మంచు మామూలు లేదు, ఫుల్గా ఉంది. అసలు ఒక రేంజ్లో ఉంది మంచు, అసలు మామూలు లేదు.
వీడియోలో స్టార్టింగ్లో పెడతా ఫ్రెండ్స్, చూడండి మీరు. అసలు ఒక రేంజ్లో బాగుంది, కానీ లొకేషన్స్ కూడా అసలు చాలా సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్.
బాబా ఫోన్ హమ్ కనెక్ట్ లేకావు. బాబా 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 ఫోన్
ఒక పక్క సూర్యుడు, ఒక పక్క అసలు నేచరు, అసలు సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అసలు మామూలు లేదు, రేట్ సూపర్గా ఉంది.
బాబా ఫోన్ హమ్ కనెక్ట్ లేకావు.
ఇప్పుడే డిన్నర్ చేశాను ఫ్రెండ్స్, జస్ట్ వాకింగ్ చేస్తున్నాను. మా పిల్లలు ఉన్నారు. ఇట్రా అమ్మా,
బాబా తుమే తుమే స్నాకానా.
ఇట్రా. ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు ఇద్దరు?
పడుకుంటున్నా.
పడుకుంటున్నారా?
ఏమైంది?